జీవితంలో ఇంకెప్పుడు కూడా రెండు తెలుగు రాష్ట్రాలకు రాము కూడా మేము ఇటే ఉత్తరాఖండ్లోనే ఉంటాం ఉత్తరాఖండ్లోనే ఉండిపోతాం కూడా మమ్మల్ని విడదీయాలి అని చూసే వాళ్ళకి ఒక్కటే చెప్తున్నాము మీకు మా ప్రాణాలు పోవడమే కావాలి అంటే ప్రజలకు కానీ ఎవరికైనా రాజకీయ వాళ్ళకి కానీ ఇప్పుడు కేసులు పెట్టిన వాళ్ళకి కానీ మా ప్రాణాలే కావాలి అంటే చెప్పండి మేము సిద్ధంగా ఉన్నాము హండ్రెడ్ పర్సెంట్ ఖాళీ మీదొట్టు ప్రాణదానం చేసుకోవడానికి కూడా ఉన్నాం ఇప్పుడు మా మేము ఎప్పుడైతే మరణిస్తామో పెట్రోల్ పోసుకొని ఈ కారుతో సహా పోతాం కదా అప్పుడు కూడా మళ్ళీ విమర్శించండి అప్పుడు కూడా ట్రోలింగ్ చేసుకోండి రెండు ప్రాణాలు పోవడానికి ప్రత్యేకంగా రెండు ప్రాణాలు పోవడానికి ఎవరైతే ట్రోలింగ్ చేస్తున్నారో ఎవరైతే విమర్శిస్తున్నారో ఎవరైతే కేసులు పెడుతున్నారో ఎవరైతే వ్యతిరేకంగా చూస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాము కేసులు పెట్టిన కూడా రెండు ప్రాణాలు పోవడానికి మీరే కారణం మీకు మా ప్రాణాలు పోతే మీకు ఆనందం అనిపిస్తుంది అంటే దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము త్వరలోనే ప్రాణాలు కూడా వదిలిపోతాం ఎవరైనా మమ్మల్ని పట్టుకోవడానికి వచ్చినా మా దగ్గరికి వచ్చినా సరే మా ప్రాణాలు వదలడానికి సిద్ధం అలాగే అసత్య వాక్యాలు కూడా చెప్తున్నాము ఇది ఆపితే బాగుంటుంది ట్రోలింగ్స్ కూడా ఆపితే బాగుంటది సేఫ్గా ఉన్నాను మా బతుకుతున్నాం కదా మేము మీ రాష్ట్రాలలో కూడా రాము కదా ఎందుకు మమ్మల్ని బతకని ఇవ్వట్లేదు మీరు రెండు ప్రాణాలు కోల్పోతున్నారు చూసుకోండి జాగ్రత్త రేపటి రోజున మీ ఇంట్లో వాళ్ళు కూడా ఉంటారు మీడియాలో ఇంకా ఘోరంగా మా గురించి వస్తే మేము ప్రాణదహనం అయితే చేసేస్తాము మేము కూడా ఓపిక ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉంటుంది మేము కూడా సహించలేకపోతున్నాము ఏంటి అసలు ఆ మాటలు ఏంటి ఆ కంప్లైంట్స్ ఏంటి వాళ్ళు మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీటింగ్లు పెట్టి వాళ్ళు మాట్లాడే మాటలు చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నాయి మీరు అనుకుంటున్నారేమో కానీ వాళ్ళు అలాగే అంటారు చనిపోరని హండ్రెడ్ పర్సెంట్ ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను ఎలా మరణిస్తున్నాం అనేది ఎవరైనా సరే ఇప్పటికి కూడా మా న్యూస్ మా బతికే మేము బతుకుతుంటున్నాం కదా అక్కడ అయితే లేం కదా రెండు రాష్ట్రాల్లో మీకు మా వల్లే ఇబ్బంది కదా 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 కానీ రాము రాము మీకు అదే కావాలి రెండు మేము ఉత్తరాఖండ్కి వెళ్ళి బతుకుతాము ఇప్పటికైనా ఆ యూట్యూబ్ వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ చెప్పేది ఒకటే మా న్యూస్లు ఆపేస్తే బాగుంటది ఇంకా దేశంలో చాలా ఉపయోగపడే న్యూస్ అవి చూపించండి మా ఒక్కటే కాదు కదా ఇప్పటికైనా ఆపుతారని చెప్పి ప్రాణాలని తీసుకోవాలనుకుంటే ఇంకా చేసుకోండి ఇంకా చూసి చూసి ఈ వారం రోజులలోనో ఇంకా ఈ రెండు మూడు రోజులలోనో చూస్తాము లేకుంటే డైరెక్ట్ దహనం అయిపోతాము అప్పుడు మీరందరూ ఆనందించండి మీరందరూ ఆనందంగా ఉండండి మా ప్రాణాలు పోయిన తర్వాత మీరందరూ కలిసి ఆనందంగా విందు భోజనం చేసుకోండి ఇంకా మోకిరాబాద్ లో కేసు అంటారా ఆమె పెట్టింది చెల్లదు ఆ జడ్జి ఎవరైతే